చెడుని సంహరించేటువంటి క్రమంలో ఆదిపరాశక్తి రూపాలు ఎన్నో, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం అమ్మ అవతారాలు ఎన్నో. అందులో ఒకటే శుంభ నిశుంభల సైన్యాధ్యక్షులైనటువంటి చండముండల్ని సంహరించేందుకు వెలసినటువంటి చండీ అవతారం. ఆ చండీ అమ్మవారు రాక్షస సంహారం తర్వాత సేద తీరినటువంటి ప్రదేశమే Haridwar లో నీల పర్వతాలు. దేవభూమైనటువంటి Haridwar లో మూడు శక్తిపీఠాలుంటాయండి. మానసాదేవి, మాయాదేవి, చండీమాత. అందులో ఒకటి చండీమాత దేవాలయం. Haridwar మస్ట్ విజిటెడ్లో తప్పకుండా దర్శించాల్సినటువంటి దేవాలయం. అమ్మను చేరుకోవడానికి రెండు మార్గాలుంటాయి. ఒకటి మెట్ల మార్గం, రెండోది ఈ కేబుల్ కారు ప్రయాణం. ఈ కేబుల్ కార్ కోసం మనం చండీమాత, మానసాదేవి ఇద్దరి టెంపుల్స్ విజిట్ చేయడానికి కేబుల్ కారే ఉంటుంది. ఇందుకోసం మనం ఒకేసారి టికెట్ తీసుకోవచ్చు. మనం ఎంతమంది వెళ్తే అంతమంది ఒక గ్రూప్గా కూడా టికెట్ తీసుకోవచ్చు. పర్ హెడ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు. Haridwar లో మనం బస చేసినటువంటి ప్రదేశం నుంచి లేదా Haridwar రైల్వే స్టేషన్ నుంచి రెండున్నర కిలోమీటర్ల దూరంలోనే ఈ టెంపుల్ ఉంటుంది. కొండ మీద ఉంటుంది. మనం చేరుకోవడానికి ఆటోస్ అవైలబిలిటీ ఉంటుందన్నమాట. ఈ రోప్వే ప్రయాణం అనేది మన జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక మధుర జ్ఞాపకం అండి. నీల పర్వతాల మించి సాగుతుందనమాట. కేబుల్ కార్ ద్వారా దిగాక కాస్త నడక మార్గం కూడా ఉంటుంది. దారి పొడవునా పసుపు, కుంకుమ, అక్కడ విభిన్న రీతిలో దొరికేటువంటి ప్రసాదం కిట్ బ్యాగ్స్ అనేవి వంద నుంచి రెండు వందల ఛార్జుతో మనకు అక్కడ అమ్ముతూ ఉంటారు. తర్వాత విసుగు లేనటువంటి క్యూ లైన్ల ద్వారా చక్కగా సింధూర వర్ణంలో కాంతులీనుతూ కళ ఉట్టిపడేలా chandi devi దర్శనమైతే మన కష్టం మొత్తాన్ని ఒక్క చూపుతో తీసేసుకుంటుంది అమ్మ దర్శనము. ఇక ఆ తర్వాత ఇక్కడ ఉత్తరాఖండ్ వాసుల కల్పవల్లి అమ్మవారు. ఏదైనా ఒక మంగళవారం అమ్మను దర్శించుకుంటే జీవితంలో తీరినటువంటి కోరికలుంటే నెరవేరుతుందని ఇక్కడి నమ్మకం. దర్శనం అవ్వగానే తిరిగి కేబుల్ కార్ ద్వారానే రోప్ వేతో కిందకు మళ్ళీ చేరుకోవాలి.